హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రీసెంట్‌గా అన్న బల్కంపేట దగ్గర మొన్నే అనుకుంటా రీసెంట్‌లీ. సో, పోతురాజుల మీద అందులో ఉన్నారా?
ఈయన వేసిండు అన్న ఆల్రెడీ బల్కంపేటలో వేసిండు.
సో హ్మ్.
అంటే శివ దగ్గర లేనన్న, లగ్గం రోజు వేసిన నేను.
అదే అక్కడైతే లాఠీ చార్జ్ జరిగింది.
అవును.
సో, ఎందువలన అది జరిగింది? ఏంటి అసలు అలా పోతురాజుల మీద చెయ్యి ఎత్తొచ్చా అనేది నాకు డౌటు. అలా దేవుడు ఇది కాబట్టి ఎత్తకూడదని. ఇప్పుడు ఎందువల్ల అంతవరకు వచ్చిందంటారు?
ఇక కొంతమంది ఎట్లా చేస్తున్నారు అంటే అన్న, జరా నూకడం దొబ్బుకోవడం అలా పబ్లిక్ ఎక్కువైపోతుంది వాళ్ళకి.
హ్మ్.
అది ఏదో పేరు రావాలని అట్లా చేసుకురాళ్ళు పబ్లిక్ వల్ల.
హ్మ్. ఓకే.
ఇక పోతున్నా వాళ్ళు పెయింటింగ్ చేసుకో అన్నీ అక్కడిక్కడ తిరగడం చేసే కూర్చోవడం, మనం అట్లా కూర్చోమన్న.
హ్మ్.
ఒక్కసారి వేసుకున్నామంటే దర్శనం అయిన దాకా మళ్ళీ వచ్చిన దాకా సామాన్ ఇప్పినాక మనం కూర్చోం.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏషాలు వేసుకొని రోడ్ల మీద నడుచుకుంటా వీడియోలు తీసుకుంటా ఏడబడితే అక్కడ తయారయ్యడం అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి బి ఏమనిపిస్తుంది అన్న, గలీజ్గా ఉంటుంది ఎవరికైనా.
అవును.
మనకు ఒక రూమ్ ఇస్తారు, మనం రూమ్ తీసుకుంటాం, తీసుకొని అలా తయారయ్యి చేసి మళ్ళీ దర్శనం కాగానే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి సామానాన్ని ఇప్పినాకనే మన వాటర్ కానీ ఏమైనా తాగుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటిదాకా బయట ఇచ్చిన తాగమే తాగం,
తాగరు. ఓకే. సో, ఆ 2, 3 కిలోమీటర్లు మీరెళ్లి నాట్యం చేసుకుంటూ ఎళ్లి మళ్ళీ వచ్చిన వరకు ఏం తాగరు.
ఏం తాగం.
ఓకే. కానీ కొంతమందేంటంటే ఎక్కడ పడితే అక్కడే ఈ పాన్ డబ్బాల దగ్గర గట్టా వాటర్ తాగినట్టు ఏదో కనిపించారు కొన్ని.
వాటర్ తాగుతారు, అన్నీ చేస్తారు.
అలా చేయడం కరెక్ట్ కాదు కదన్నా.
కరెక్ట్ కాదన్న.
అంటే పోతురాజులు ఇప్పుడు మీ దగ్గరికి ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారంటే మిమ్మల్ని ఒక దృష్టిలో ఊహించుకుంటారనమాట. సో, అలాంటిది ఇప్పుడు అమ్మవారు గెటప్ వేసినప్పుడు మనం చేతులెత్తి దండం పెడతాం. అలాగే ఇప్పుడు పోతురాజులు వచ్చినా ఆ విధంగానే ఉంటారు కదా!
అందుకే నేను వాళ్ళు లాఠీ చార్జ్ చేసింది ఇలా చేస్తారని.
హ్మ్. అంటే ఇప్పుడు లాఠీ చార్జ్ చేయడం కరెక్టే అంటారా?
లే అన్న, కరెక్ట్ కాదు. కానీ ఇక వాళ్ళు చేసే కల్చర్ వల్ల అట్లా చేస్తారు అందరు.
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు కూడా ఏం తప్పులేదన్న, అట్లేం లేదు.
హ్మ్.
వాళ్ళు చేసే లెక్కలకు వీళ్ళు కూడా అట్లనే చిల్లర లెక్కలు చేస్తారు కాబట్టి అయినా కొట్టిర్రు అంతే.
హ్మ్. బట్ ఏం జరిగినా ఇప్పుడు మన ఇంటి నుండి ఒక తప్పు చేసినా మనం ఈయన్ని తిడతాం గానీ, అవతల వెళ్ళేటప్పుడు సమర్థిస్తాం గదా! మరి మీ పోతురాజులందరూ ఒకటే కాబట్టి అలాంటి దాన్ని మరి మీరు ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడారా?
నేను మాట్లాడలేను,
వ్యతిరేకంగా అంటే మాట్లాడలేమన్నా ఇప్పటిదాకా.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏరియాకి అక్కడ పోతురాజులు అంటే ఎవరి ఏరియాకి వాళ్ళు అన్నమాట.
హ్మ్.
ఇక మా ఏరియాకి వచ్చే మటుకు మాత్రం మాకు అశ్విన్ అన్న ఉండు, లాదరయ్య మాంకలమ్మ గుడి, అశ్విన్ అన్న లాదరయ్య మాంకలమ్మ గుడి.
ఓకే. హ్మ్. అశ్విన్ అన్న. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మా పోతురాజు యూనిటీ పెడితే మాత్రం అన్ననే మాకు అశ్విన్ అన్న.
ఓకే. ఓకే.
ఎందుకంటే మా దరిదాపులో ఇక్కడ ఉండే సరౌండింగ్లో మాత్రం అశ్విన్ అన్న మాకు.
హ్మ్.
ఎందుకంటే ఆయన లాల్దరాయ గుడికి మాత్రం ఆయననే కాబట్టి ఆయన.
హ్మ్.
ఇంకోటి మన సికింద్రాబాద్ మాంకాలమ్మ గుడికి వచ్చేసి దినేష్ అన్న, మొన్ననే పాపం అన్న చనిపోయిండు, మొన్న దినేష్ అన్న మొన్న చనిపోయిండు.
ఆ! ఓకే. ఆ! అయ్యో!
ఇప్పుడు దేవరాజ్ కాకేస్తుండాడు.
ఓకే.
దినేష్ అన్న చనిపోయిండు. ఇక అక్కడ ఏరియాలకు మళ్ళీ అల్లు వాళ్ళు పెద్ద తెలియదు కానీ మన ఏరియాకి మాత్రం అశ్విన్ అన్న.
హ్మ్. కానీ ఇలా పోతురాజులు ఈ మీటింగ్ గాని ఇలాగ అవుతదన్నా? అంటే ఈ సంవత్సరం ఇలా ఉండాలి. ఎక్కడ గొడవలు అవ్వకుండా, ఎక్కడ పేరు రాకుండా పేరు పోకుండా ఉండాలని ఏమైనా ఉంటదా?
ఇక ఇంతకుముందు పెట్టిర్రు అన్న, ఇంతకుముందు పెట్టిర్రు చేసిర్రు, కానీ ఇక మళ్ళీ మాకైతే అలా ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ఫర్మేషన్ అయితే షూర్, ఎందుకంటే అందరం పోతురాజులు కాబట్టి అందరం పోయి కమిటీ, ఒక కమిటీ ఉంటే మాకు బి మేలు జరుగుతుంది అన్న కమిటీ ఉంటే.
అవును. అదే గదా! ఆ! అవును. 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 అది పక్కా అన్న.
అట్లా అన్నట్టు మనకైతే ఇప్పటివరకు వాళ్ళు పిలవలేరు, మనం వాళ్ళు తిరుగుకోలేము.
హ్మ్.
మా కమిటీ మాత్రం మాది.
హ్మ్.
మీ దగ్గర దాదాపు మేమే ఒక 11-15 మంది వెళ్తాం అన్న మేము, మా గ్యాంగ్ మాత్రమే.
హ్మ్. ఓకే. హ్మ్. మీది
మేము ఎక్కడ పోయినా కానీ ఏ న్యూసెన్స్ చేయకుండా ఏం చేయకుండా మాదేందో మేము చేసుకుంటా
హ్మ్. మన పనేదో మనం చూసుకుంటూ వస్తారు.
వస్తుంటాం అంతే.
ఓకే.
ఎందుకంటే మళ్ళా పోయి అక్కడ పోయి న్యూసెన్స్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి మన మీద, మనం పోయి వాళ్ళ మీద అట్లా న్యూసెన్స్ కాకుండా మాదేందో మేము చేసుకుంటా వాళ్ళకి బి సంతోషం, మేము బి సంతోషం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడన్న మీరు ఆ ఏరియా ఉంది కదా! మీరు ఆ ఏరియాకే చేస్తారా? లేకపోతే ఎక్కడికైనా ఎళ్ళైనా చేస్తారా?
అంటే బయట వేస్తాం అన్న.
బయటికెళ్తారు. మీ ఏరియాలోనే మీరెళ్తారు. ఒక టీమ్.
అంటే మేము ఇక్కడనే కాదన్న, ఎక్కడైనా పిలుస్తే వెళ్తాం, అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన వీడియో చూసి అది చూసి ఇగో ఈయన కాల్ చేస్తారు, అన్న ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది అన్న పోదామా, సరే సతీ నాకు కాల్ చేసింది అనుకో, సతీ ఇక్కడ నుంచి కాల్ వచ్చింది పోదామా, పోదాం
హ్మ్. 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 దానికి చార్జెస్ అవన్నీ ఉంటాయన్నా?
తీసేసుకుంటాము.
అన్నీ అన్నీ.
ఎందుకంటే తీసుకుంటాం, చెప్తాం అన్న గింత అని చెప్తాం, అన్న గింత కాదు గింత అంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరి పరిస్థితులు చూడాలి కన్నా.
అవును. అవును. కరెక్ట్.
ఇప్పుడు మనం ఫిక్స్గా 21,000 11,000 అంటే అలాతో ఉండాలి. వాళ్ళు బి దేవుని చేస్తున్నాం, మనం బి దేవునికి చేస్తున్నాం కాబట్టి అన్న మేము గింత అని చెప్తాం, అన్న గింత కాదు గింత, ఓకే అన్న రైట్.
అంతేగా. అంతేగా. హ్మ్. రైట్.
ఈసారి వాళ్ళకి నచ్చింది అనుకో నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళే మనకు ఏదన్నా చేస్తారు అట్లా.
సూపరు. హ్మ్. మీరు అంటే బిఫోర్ పోతురాజులు ఏం చేస్తుంటారు? నార్మల్‌గా అది అయిపోయిన తర్వాత?
ప్రొఫెషనల్ డెకరేషనే అన్న, ఫీల్డ్ ఒకటే.
మొత్తం Decoration field. So, ఎలా ఉందన్న?
మంచిగానే ఉంది.
పర్సనల్ లైఫ్ అంతా ఓకేనా?
ఓకే అన్న.
సో, ఈ